మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము బైబిల్ గ్రంథం నుంచి దినవృత్తాంతములు మొదటి గ్రంథాన్ని ధ్యానించుకుందాం. ఈ యొక్క దినవృత్తాంతములు మొదటి గ్రంథానికి మొత్తము ఇరవై తొమ్మిది అధ్యాయాలు. అయితే ఈ ఇరవై తొమ్మిది అధ్యాయాల్లో మొదటి తొమ్మిది అధ్యాయాలు మరొకసారి దేవుడు ఆ యొక్క ఆదాము వంశం నుంచి ఏ విధంగా దేవుడు దావీదు వంశం వరకు ఏ విధంగా ఉన్నాయి, ఆ వంశాలలో ఉన్న ఆ యొక్క వరుస క్రమాలు ఏంటి, ఇశ్రాయేలీయులు ఆ ఇశ్రాయేలీయుల యొక్క గోత్రాలు ఎవరు, పెద్దలు ఎవరు అని చెప్పి ఈ యొక్క మొదటి తొమ్మిది అధ్యాయాల్లో వ్రాయబడి ఉంటుంది. ఇక పదవ అధ్యాయం నుంచి ఇరవై తొమ్మిది అధ్యాయాలు అంటే ఇరవై అధ్యాయాలు ఒకే ఒక్క వ్యక్తి గురించి వ్రాయబడుతుంది. ఆ వ్యక్తి పేరే దావీదు. ఈ యొక్క దినవృత్తాంతంలో మొదటి గ్రంథాన్ని చదువుతున్నప్పుడు దావీదు గురించి దేవుడు ఇంత వివరంగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ చేత రాయించి పెట్టాడు అంటే నిజంగా దావీదు మీద దేవునికి ఉన్న ఇష్టాన్ని, దావీదు దేవుని మీద ఉన్న ఇష్టాన్ని చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. నేను చదువుతున్నప్పుడు చాలా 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 విషయాలు దావీదు గురించిన విషయాలు నాకు చాలా తెలిసాయి. ఈ తొమ్మిది అధ్యాయాల్లో దేవుడు ఏ విధంగా రాసుకుంటూ వచ్చాడు అంటే, తిరిగి మళ్ళీ ఆ యొక్క ఆదాము నుంచి ఎవరెవరు ఏ ఏ వంశం నుంచి అబ్రహాం వచ్చాడు, తర్వాత ఇస్సాకు, యాకోబు, తర్వాత ఇశ్రాయేలుగా మారారు. ఆ ఇశ్రాయేలు నుంచి ఎంతమంది గో పన్నెండు గోత్రాలు వచ్చాయి, ఆ పన్నెండు గోత్రాలు ఎవరు ఏంటి అని రాసుకుంటూ వస్తూ ఎగ్జాక్ట్గా పదవ అధ్యాయం నుంచి సౌలు దావీదు తరుముతో నుంచి స్టార్ట్ చేస్తాడు. ఇక పదకొండవ అధ్యాయంలో దావీదు దగ్గరికి అందరూ వస్తారు. ఈ విధంగా దావీదుకి పట్టాభిషేకం అయిపోయిన తర్వాత ఇక తన యొక్క పరిపాలన ఏ విధంగా ఉంది, దావీదు దేవుని మందసాన్ని తీసుకురావడానికి ఎందుకు ఇష్టపడ్డాడు, అదేవిధంగా ఆ మందసం తీసుకొచ్చేటప్పుడు ఏమేం జరిగాయి, ఏ విధంగా భయపడ్డాడు. అంతేకాదు దావీదు దేవుని ఆ యొక్క దేవుని మందిరాన్ని కట్టడానికి ఏ విధంగా పూనుకున్నాడు, ఆ పూనుకున్నప్పుడు దేవుడు ఏ విధంగా నువ్వు వద్దు దావీదు, నువ్వు అనేక మందిని చంపావు, నీ చేతుల్లో రక్తం ఉంది కాబట్టి నువ్వు వద్దు, నీ కుమారుడు మందిరాన్ని కడతానని చెప్పినప్పుడు ఆ కుమారుని కోసము ఎంతమందిని సిద్ధపరిచాడు, ఎంత బంగారాన్ని సిద్ధపరిచాడు, ఎంత వెండిని సిద్ధపరిచాడు, ఎంత రాగిని సిద్ధపరిచాడు. ఆ యొక్క ఆ రాజు నగరిలో దేవుని మంద దేవుని మందిరం కట్టడానికి కావలసిన ప్రతి విధానాన్ని మనుషులతో సహా సొలొమోను కోసం ప్రతిదీ ఏర్పాటు చేసి చివరి అధ్యాయంలో దావీదు నిండు వృద్ధాప్యంలో చనిపోయినట్లుగా అక్కడ రాస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. చూడండి, దావీదు గురించి చాలాసార్లు మనము ఒక విధమైన అభిప్రాయం ఉంటుంది, కానీ మీరు నిజంగా దావీదు గురించి తెలుసుకోవాలి అంటే ఈ యొక్క దినవృత్తాంతంలో మొదటి గ్రంథాన్ని పద పదవ అధ్యాయం నుంచి ఇరవై తొమ్మిది అధ్యాయాలు చదవండి. నిజంగా దావీదు గురించి చాలా అద్భుతమైన మాటలు, అద్భుతమైన పనులు, అదేవిధంగా ఏ విధంగా దావీదు ఆలోచిస్తే దేవుడు ఏ విధంగా కోపగించాడో అది కూడా అన్నీ ఉంటాయి. దావీదు చేసిన ప్రతి పని ఉంటుంది అందులో. సో ఎందుకు ఇన్ని అధ్యాయాలు దేవుడు దావీదుకి ఇచ్చాడంటే ఈ రోజుల్లో ఇది మనకి అవసరమని. ఆ రోజుల్లో దావీదు జీవించిన కాలంలో తన ప్రతి ఆలోచన రాశాడు. ఎలాంటి ఆలోచన వచ్చింది దావీదుకి, ఆ ఆలోచన కరెక్ట్గా ఉంటే దేవుడు ఏ విధంగా సహాయం చేశాడు, ఆలోచన రాంగ్ అయితే ఏ విధంగా దేవుడు శిక్షించాడు, రెండుటి మనకి పాజిటివ్ నెగిటివ్ రెండు కనపడతాయి ఈ యొక్క పది అధ్యాయాల్లో, ఇరవై ఇరవై అధ్యాయాలు అంటే పదవ అధ్యాయం నుంచి ఇరవై తొమ్మిది అధ్యాయాలు. ఈ ఇరవై అధ్యాయాల్లో దావీదు గురించి క్షుణ్ణంగా మనకి అర్థమవుతుంది. ఈ రోజుల్లో మనకి ఎలా అర్థమవుతుంది అంటే మనం కూడా ఈ రోజుల్లో మనం తీసుకుంటున్న డెసిషన్స్ కావచ్చు, మన ఆలోచన క్రమం కావచ్చు, దేవునికి ఇష్టంగా ఉందా లేదా అని సరిపోల్చుకునే విషయంలో ప్రతిదీ కరెక్ట్గా సెట్ అవుతుంది. నిజంగా మీకు ఇంట్రెస్ట్గా ఉంటే దినవృత్తాంత మొదటి గ్రంథము పదవ అధ్యాయం నుంచి ఇరవై తొమ్మిది అధ్యాయాలు చదవండి. దావీదు గురించి శ్రేష్టమైన విషయాలు మనకి అర్థమవుతాయి. ఈ విధంగా మనము దినవృత్తాంతం మొదటి గ్రంథాన్ని మనం ధ్యానించుకోవచ్చు. ఇక రెండవ దినవృత్తాంతాల గ్రంథం అంటే దినవృత్తాంతం రెండవ గ్రంథం నుంచి సొలొమోను గురించి రాయబడి ఉంటుంది. మన అది అయిపోయిన తర్వాత మీకు ఆ మరొక వీడియోలో ఈ యొక్క దినవృత్తాంతం రెండవ గ్రంథం గురించి నేను చెప్తాను. ఇది ఈ రోజుటి దినవృత్తాంతములు మొదటి గ్రంథం యొక్క సంక్షిప్త వివరణ. అందరికీ ప్రైజ్ the lord.